ప్రస్తుత జీవనశైలితో చిన్న వయసులోనే కాళ్లు, నడుము నొప్పులు రావడం సర్వసాధారణంగా మారింది. అయితే అలాంటి వారు రోజు ఆహారంలో రాగిపిండిని వాడితే ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. శరీరానికి పోషక శక్తి మాత్రమే కాదు, ఎముకలకు పుష్టిని అందిస్తాయి. అవే చిట్టి రాగులు. రాగుల ఆహారంతో ప్రయోజనాలెన్నో. ఎముకలు, దంతాలు గట్టితనానికి దోహదపడుతుంది. ఆందోళన, మానసిక ఒత్తిడి, మైగ్రెయిన్ తలనొప్పి దరికి చేరవు. విటమిన్ బి3 ఉండటంతో చర్మం ముడతలు పడకుండా చూస్తుంది. ఐరన్ అధికంగా ఉన్నందున రక్తహీనత ముప్పు తగ్గుతుంది. ఇందులో కాల్షియం, minerals, ప్రోటీన్లు, పీచు పదార్థం కూడా ఎక్కువగా ఉంటుంది. రాగి సంగటి, రొట్టెలు, జావను వారంలో 3 రోజులు తింటే శరీరానికి ఎంతో మంచిది. బియ్యం, గోధుమలతో పోలిస్తే రాగుల్లో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉన్నందున ఈ ఆహారం తిన్నవారికి ఊబకాయం సమస్య తగ్గుతుంది. వేసవిలో చలువ చేస్తుంది. మిగిలిన కాలాల్లో ఉష్ణోగ్రతను పెంచుతుంది. మధుమేహం ఉన్నవారికి ఎంతో మంచి ఆహారం. రక్తంలో గ్లూకోజ్ శాతాన్ని అదుపులో ఉంచుతుంది. చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. అధిక రక్తపోటు అదుపులో ఉంటుంది. ఎదిగే పిల్లలు, గర్భిణులు నిత్యం పాలు తాగుతుంటారు. పాలకన్నా అధికంగా కాల్షియం రాగుల్లో ఉంటుంది. మహిళలకు వయసుతో పాటు వచ్చే కొన్ని ఎముకల వ్యాధుల నివారణకు ఉపకరిస్తుంది. అద్భుత ప్రయోజనాలు ఉన్నటువంటి రాగులు లేదా రాగి పిండిని రోజువారీ మీ ఆహారంలో భాగం చేసుకోండి.